ఒకసారి ఈ ఆడియో వినండి, అలాగే వీడియో చూడండి. ఎందుకంటే ఈ దీంట్లోనే ఈరోజు మ్యాటర్ అంతా ఉండబోతుంది. ఖచ్చితంగా అయితే మళ్ళీ మళ్ళీ రివైండ్ చేసుకొని కావాలంటే వినండి, అలాగే చూడండి.
నన్ను మర్చిపోరని తెలుసు. అందుకే నేను మళ్ళీ మీ ముందుకు రావాలనుకుంటున్నాను.
మీరు నన్ను మర్చిపోవాలని తెలుసు, కానీ నేను మీ ముందుకు రావాలనుకుంటా ఉన్నాను అనేసి మన కాంచనా గారు అమ్మగారు అలాగే మన శివనారాయణ గారి వైఫ్ గారు అయితే ఒక మెసేజ్ రూపంలో ఒక కళ్ళలోకి వచ్చి అయితే చెప్పారు. అసలు ఏం జరిగిన తర్వాత అనేది మీకు చూపిస్తాను. ఒకవేళ ఎపిసోడ్ చూడకుండా ఉండే వాళ్ళకి అర్థం అవ్వాలనేసి వీడియో ఆడియో అయితే ప్లే చేసి చూపిస్తాను.
అమ్మా!
అది అర్థమైంది కదా నేను ఏం ప్లే చేశాను అనేసి. ఈ మాటకి మనము రివ్యూ అయితే ఇవ్వబోతున్నా. అసలు ఏం జరగబోతుంది అప్కమింగ్ ఎపిసోడ్స్లో, అసలు విధ్వంసం జరగబోతుంది అని పూజారి గారు అయితే ఒక మాట అయితే అన్నారు, కాంచనా గారు ఒక మాట అయితే అన్నారు. అలాగే నిన్న ఎపిసోడ్లో మన దశరథ్ గారు అయితే కాంచనా గారి దగ్గర సారీ మన దీపా దగ్గర అయితే ఒక మాట అయితే తీసుకున్నాడు. ఆ మాట ఏమి, కార్తీక్ బాబు వాళ్ళ అమ్మకైతే ఒక మాట ఇచ్చాడు. ఆ మాట ఏమి అనేది అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఎలా ఉండబోతుంది, ఏం పెను సంచలనం రాబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. దయచేసి చెప్తాను, దయచేసి మంచి ఎపిసోడ్స్ వచ్చినప్పుడు మాత్రం రెండు వేల మంది మూడు వేల మంది చూస్తూ ఉంటారు, కానీ మామూలు లో ఎపిసోడ్లకి అస్సలు చూడట్లేదు. ఐదు వందలు ఆరు వందలు బాబా బాబా అంటే రెండు రెండు రోజులు కానీ వెయ్యి వ్యూస్ అయితే రావట్లేదు. అలాగే లైక్లు రావట్లేదు, హైపులు రావట్లేదు. నేను వేరే ఛానల్కి అంటే వేరే సీరియల్కి రివ్యూ ఇస్తా అంటే జస్ట్ వాళ్ళ గురించి ఏదన్నా ఒక ప్రోమోలో ఇంపార్టెంట్ మ్యాటర్ ఏదన్నా ఉంటే ఆ ప్రోమో ఇస్తేనే పదివేల మంది చూశారు. ఆ పదివేల మంది పదహైదు వేల మంది చూశారు. చిన్ని సీరియల్కి అయితే ఎనిమిది వేల మంది చూశారు. పలికే బంగారం అయినా మధ్యాహ్నం వన్ థర్టీకి అయితే వస్తుంది. ఆ సీరియల్ని పదహైదు వేల మంది చూశారు. అంత రెస్పాన్స్ అయితే వస్తుంది వేరే వేరే సీరియల్స్కి. కానీ Karthika Deepam మాత్రం ఆశించినంత అయితే రెస్పాన్స్ రాలేదు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని హైప్ ఇచ్చి అలాగే కామెంట్స్ చేసి నా ఛానల్ ముందుకు తీసుకెళ్తే నేను ప్రతిరోజు మీకు ఇంకా ఇలాంటి అప్డేట్స్ మరిన్ని మరిన్ని ఇవ్వగలను అనేసి ఆశిస్తా అయితే ఉన్నాను. సరే అనేసి ఈరోజు మన వెబ్సైట్లో కానీ వెళ్ళిపోయినట్టయితే బా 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 లిటరల్లీ ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క సీన్ ఒక్కొక్క గూస్ బంప్స్ అయితే చెప్పచ్చు. ఎందుకంటే అక్కడ జోషన్ నోటి నుంచి ఒక మాట అయితే వచ్చేసింది. అంటే నాకు ప్రాబ్లం లేదు కదా, ఇంట్లో వాళ్ళకి కదా ప్రాబ్లం అంటే ఆ వారసురాలు ఆ దీప అనబోయింది అక్కడ పారిజాతం గారికి అయితే కట్ చేసింది. అసలు ఏం జరిగింది అక్కడ అనేసి క్లియర్ కట్గా అయితే మీకు చెప్తాను. ఇక్కడ కార్తీక్ బాబు అలాగే ఒక మాట అయితే ఇచ్చాడు, ఎలాంటి ప్రాబ్లం రాకుండా హోమాన్ని అయితే నేను చేపిస్తాను అనేసి. అలాగే కాంచీనగర్ ఒక మాట అయితే చెప్పాడు, ఇదే విధంగా మా నాన్నగారు ఏదో ప్రాబ్లం ఉంది, పెను సంచలనం రాబోతుంది అంటే ప్రమాదం రాబోతుంది అనేసి హోమం చేయాలనుకుని అరేంజ్మెంట్స్ చేసే లోపల ఒక ప్రాబ్లం అయితే జరిగింది. మా అమ్మగారు చనిపోయారు ఆ హోమం చేసే లోపలే. సేమ్ టు సేమ్ ఇదే విధంగా మా అమ్మగారు అయితే చనిపోయారు అనేసి అయితే చెప్పారు. నేను సండే అనాలిసిస్లో కూడా ఒక పాయింట్ చెప్పాను, ఎవరన్నా మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా అక్కడ కూడా చూడండి. ఒక శాపం అనేది ఉంది, అంటే శివనారాయణ గారి ఫ్యామిలీకి ఒక వారసురాలు రావాలంటే ఇంకొక వారసురాలు ఆ ఇంటి నుంచి దూరం కావాల్సి వస్తుంది అనేసి ఒక శాపం అనేది ఉంది. అది నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా మళ్ళీ ఆ మాట పైన స్టిక్ అయినాను. ఎందుకంటే పర్టికులర్గా వాళ్ళ జ్యోత్స్న అంటే జ్యోత్స్న గారు ఉన్నారు కదా, పెద్ద ఆవిడ అంటే శివనారాయణ గారి వైఫ్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి కల్లోకి వచ్చి పర్టికులర్గా శివనారాయణ గారికి అలాగే కాంచనా గారికి ఎందుకు కనపడాలి, దశరథ్ గారు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కొడుకే కదా, అంటే కొడుకు పైన ప్రేమ లేదా? ఇక్కడే పెద్ద మెలుకు అనేది ఉంది. ఆ మెలుగు గురించి కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ దశరథ్ గారు నేను ఒక మాట చెప్పారు, అమ్మ మా నీ చెల్లెలు అనుకో, జ్యోత్స్న ఎన్ని తప్పులు చేసినా కానీ నీ చెల్లెలు ఒక మాట అంటే సరిదిద్దుకో అనేసి అయితే చెప్పారు. అది అయిపోయిన తర్వాత ఇన్ కేస్ నాకేమైనా జరిగితే ఇన్ కేస్ నాకేమైనా జరిగితే నా భార్యను నువ్వు జాగ్రత్తగా చూసుకోమ్మా, ఎందుకంటే నువ్వు మమ్మల్ని కన్న తండ్రి తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ప్రేమగా చూసుకుంటా ఉన్నావు అనేసి మన దశరథ్ గారు అయితే చెప్పారు. దీన్ని కూడా నేను ఒక కంక్లూజన్ అయితే మీకు ఇస్తాను. దశరథ్ గారికి అలాగే సుమిత్ర గారికి ఎలాంటి ప్రాబ్లం ఎలాంటి సంచ జరగబోదనేసి మీకైతే ఒక హింట్ అయితే ఇస్తాను. అది ఏమంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే దీప ఇంటికి రావడానికి కారణమైన సుమిత్ర గారికి అయితే ప్రమాదం అయితే జరిగిందంటే మన పారిజాతం గారు అయితే సుమిత్ర గారిని సైడ్ చేయాలని చూశారు, కానీ దీప అయితే కాపాడి ఇంటికి తీసుకొచ్చింది. ఫస్ట్ సుమిత్ర గారి నుంచి ప్రమాదం నుంచి అయితే కాపాడేశారు ఒకటి. రెండో విషయము, మన దశరథ్ గారిని షూట్ చేశారు. షూట్ చేసినా కానీ మన దశరథ్ గారు అయితే బయటపడ్డారు. రెండు జరిగాయి, రెండు సంచలనాలు జరిగాయి. మూడోది తాతగారికి గుండె గుండె నొప్పి వచ్చింది. అది గుండె నొప్పి వచ్చిందంటే మనం దాన్ని హైగా తీసుకోవచ్చు, లేకపోతే లోగా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. గుండె నొప్పి వచ్చింది కాబట్టి తాతగారికి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. అలాగే కార్తిక్ కార్తిక్ ప్రాబ్లం వచ్చిందంటే two hundred percent Karthik problem వచ్చింది. ఎందుకంటే అక్కడ దీపాన్ని కాపాడబోయేసి మన నరసింహ అయితే కార్తిక్ని అయితే పొడి చేశాడు, మీ అందరూ తెలిసిన విషయం. కార్తిక్ కూడా ప్రాణాల దగ్గరికి పోయేసి మళ్ళీ బతికి బయటకు వచ్చాడు, ఎందుకంటే దీప రక్తం ఇవ్వడంతో బతికైతే బయటకు వచ్చాడు. ఓకేనా, గుర్తుందా? అలాగే దీప దీప కూడా అదే సిచ్యువేషన్లో ఒక పొడి చేస్తే అంటే జోష మనిషిని పంపించి పొడి చేస్తే దీప కూడా ఇంకా ఆఖరి నిమిషంలో అంటే ఇంకా లేదు దీప అన్న టైంలో మళ్ళీ బయటకు బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ ఇంట్లో ప్రమాదం జరగకుండా ఉండేది ఎవరికన్నా ఒక్కరికే ఒకరికంటే అది కాంచనా గారికి మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్తాను, కాంచనా గారికి మాత్రమే. అక్కడ ఏం చెప్పారంటే ఇన్ కేసు నేను లేకపోయినా అలాగే మా భార్య లేకపోయినా నువ్వే నీ చేతిలోనే పెడతాను అనేసి మన కాంచనా గారి గురించి అయితే ఒక మాట అయితే చెప్పారని మనం అనుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత శివనారాయణ గారికి అలాగే కాంచనా గారికి మాత్రమే మన కళ్ళకి అయితే కనపడ్డారు. ఎవరు? బామ్మగారు అంటే శివనారాయణ గారి వైఫ్ గారు అయితే కాంచనా గారికి అలాగే శివనారాయణ గారికి మాత్రమే కనపడ్డారు. అంటే ఏమని అర్థము, ఆ దాంట్లోనే మెలకైతే పడతాను. దానికి మనకి వీళ్ళైతే మన అనసూయ గారు అయితే ఒక మాట అయితే చెప్పారు, అంటే హోమం చేపిస్తా అంటారు కదా, హోమం చేపిస్తే అక్కడ ఆటోమేటిక్గా మళ్ళీ నేను వస్తాను, తిరిగి వస్తాను అన్నట్టయితే అక్కడ హోమంలో వస్తుందేమో పూజ కదా, పూజ అన్నాక మన చనిపోయిన వాళ్ళు వస్తారు అనుకుంటారు కదా అనేసి అయితే మన అనసూయ గారు చెప్పారు. అవునా అదేలే అనేసి అనుకున్నారు. కానీ ఈ పాయింట్ పైన డిస్కషన్ చేయాలి నాన్నగారితో అనేసి చెప్పారు. అక్కడ ఈ పాయింట్ పైన కాంచనాతో డిస్కషన్ చేయాలని చెప్పారు, కానీ దశరథతో డిస్కషన్ చేయాలని తాతగారు అయితే మాట మాట్లాడలేదు. నేను ఒకవేళ మీకు చూపించలేదు, కానీ నేను చెప్తానన్న ఆ పాయింట్ ఏం జరిగిందనేసి. ఈ పాయింట్ పైన నాన్నతో మాట్లాడాలి, అలాగే దశరథ మన కాంచనాతో మాట్లాడాలి అనేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారే కానీ అక్కడ మన దశరథ్ గారి పేరు అయితే తీసుకురాలేదు. అంటే వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదం అయితే ఉంది.
ఆ ప్రమాదం ఎలా ఉంటుందని కూడా నేను చెప్తాను. కాంచనా గారు ఇన్ కేస్ నేను మళ్ళీ వస్తాను అంటే, చనిపోయిన వాళ్ళ కళ్ళలోకి వచ్చి నేను మళ్ళీ వస్తాను అంటే, ఇప్పుడు మనకు ఆల్రెడీ ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల ముందు ఒక హింట్ అయితే ఇచ్చారు. అంటే సుమిత్ర గారి ఇంట్లోంచి వెళ్ళిపోయేదానికన్నా ముందు ఒక హింట్ అయితే, పెద్ద హింట్ అయితే ఇచ్చారు. అంటే అమ్మ కోరిక నెరవేర్చాలి మనం, అమ్మకి ఎలాగైనా సరే వారసున్న వారసురాలను ఇవ్వాలి అనేసి ఒక మాట అయితే చెప్పించారు మన డైరెక్టర్ గారు. బాగా తెలివిగా హ్యాండిల్ చేశారు ఆ టైంలో. ఇక్కడ ఇన్ కేస్ కాంచనా గారు కానీ ఏమైనా జరిగితే, కాంచనా గారికి ఏమైనా జరిగితే అప్పుడు మళ్ళీ కాంచనా గారు అంటే వాళ్ళ అమ్మగారి రూపంలో అయితే రాబోతున్నారు అనేసి మనకి హింట్ అయితే ఇచ్చారు ఆ డైరెక్టర్ గారు. ఇచ్చిండొచ్చు, ఎందుకంటే ఇవ్వాలి, అది ఇవ్వాలి. ఇక్కడ కాంచనా గారు నేను మీరు అనుకోవచ్చు ఎందుకు సార్ ఈ విధంగా చెప్తా అంటారు, మంచి వాళ్ళు ఎందుకు ఈ విధంగా దూరం చేయాలనుకుంటా అంటారు అంటే, ఖచ్చితంగా కంక్లూజన్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఒక న్యాయబద్ధంగా జరగాలంటే న్యాయబద్ధంగానే జరగాలి. ఆ ఇంట్లో ఒక ఒక మంచి జరుగుతుంది, వారసురాలకు మంచి జరుగుతుంది అనేసి అన్నారు. అలాగే ఒక పెన్ను సంచలనం జరుగుతుంది అనేసి అన్నారు. దీంట్లో కొంచెం స్టక్ అయినారు మనుషులు అయితే మాత్రం. నిజంగా అది మాత్రం కరెక్టే కదా. ఇప్పుడు వారసురాలకు మంచి జరుగుతుందంటే వారసురాలు దీప, ఆ ఇంట్లో చెడు జరిగితే వారసురాలు దీపాకు మంచి ఎలా జరుగుతుంది అంటే, దీపాకు మంచి జరగడం అంటే ఒకే పదం ఏమైనా ఉందంటే అది దీప ప్రెగ్నెంట్ అవ్వడమే. ఇంకా వారసురాలకు మంచి జరగాల్సిన పనే లేదు అక్కడ. ఎందుకంటే కార్తీక్ బాగా చూసుకుంటా ఉంటాడు, ఆల్మోస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీ అయిపోయారు, మామగారు కూడా దీప పక్కకైతే తిరిగేశాడు, అందరూ హ్యాపీనే. ఒక అమ్మాయికి జీవితంలో హ్యాపీ మూమెంట్ ఏదైనా ఇచ్చేదంటే అది ఒక పెళ్ళి అని చెప్పొచ్చు. పెళ్ళి అయిన తర్వాత ఒక అమ్మతనం రావడం హ్యాపీ మూమెంట్, దానికి మించిన హ్యాపీ మూమెంట్ అయితే లేదు. అంటే ఇక్కడ శౌర్య ఉంది కదా, ఆల్రెడీ దీప అమ్మాయింది కదా అనేసి మీరు అనుకోవచ్చు. శౌర్య పుట్టుక గురించి మనకి ఇప్పుడు కూడా ఒక క్లారిటీ అయితే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకోండి, శౌర్య పుట్టుక గురించి ఇప్పటివరకు మనకు క్లారిటీ లేదు. శౌర్య ఇన్ కేసు శౌర్య దీప కూతురే అనుకున్నా కానీ ఇక్కడ అసలైన వారసురాలు అసలైన వారసుకి రాబోతుంది కాబట్టి, అక్కడ కార్తీక్ బాబుకి అలాగే దీపక్ రాబోతుంది కాబట్టి ఆ ఇంట్లో అయితే దీప ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ అయితే very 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 హైగా ఉంది. అంటే మంచి జరగబోతుంది, వారసురాలకి మంచి జరగబోతుంది అంటే వారసురాలకి దీప మళ్ళీ ప్రెగ్నెంట్, మరోసారి ప్రెగ్నెంట్ అయితే అవబోతుంది. గుర్తుపెట్టుకొని మళ్ళీ చెప్తాను. అది అయిపోయిన తర్వాత మన కాంచనా గారికి అలాగే తాతగారికి మాత్రం ఎందుకు కనపడ్డారంటే, తాతగారికి నేను మళ్ళీ రాబోతున్నాను అనేసి చెప్పారు. అలాగే కాంచనా గారికి నేను మళ్ళీ రాబోతున్నాను అంటే కాంచనా గారు చనిపోయేటప్పుడు కూడా చెప్తారు, నేనన్నా వస్తాను లేకపోతే నా అమ్మ రూపంలో మా అమ్మన్న వస్తుంది అనేసి, నీ కడుపులో పుడతారు దీప అనేసి అక్కడ చెప్పి కాంచనా గారు అయితే మనకు దూరం అయ్యే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. అలాగే మన జ్యోత్స్న గురించి కూడా కొన్ని పాయింట్స్ అయితే మాట్లాడుకోవాలి. ఆ హోమం జరగకుండా చూస్తాను, ఆ హోమం జరిగితే ఆ ఇంట్లో వాళ్ళకి మంచి జరుగుతుంది, ఆ ఇంట్లో వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగదు అనేసి మన జ్యోత్స్న అయితే ప్లాన్లు అయితే ప్లాన్లు కుట్రలు చేస్తాను. ఎందుకంటే అక్కడ శ్రీధర్ గారి ఫ్యామిలీని చూస్తేనే అహ అంటే పన్ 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 అనే అహ సరే దాన్ని ఏమంటారు నాకు అది రావట్లేదు, అంటే ద్వేషించే తాత వాళ్ళని దగ్గర చేసుకుంటాడంటే ఇంకా ఎంత ప్రమాదం జరగబోతుంది అంటే ఆ హోమం జరిగితే ఇంట్లో ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది అంటే వారసురాలకు మంచి జరుగుతుంది అన్నారు కానీ నేను వారసురాలు కాదు కదా, అంటే నాకు మంచి జరగదు కదా అనేసి మన జ్యోత్స్న అయితే పారిజాతం గారితో మాట్లాడడం. అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఏమైనా జరగని ఆ ఇంట్లో వాళ్ళకి ఏమైనా జరిగితే నేను ఎలా తట్టుకునేది అనేసి అక్కడ పారిజాతం గారు అంటే అసలు ప్రోమో జస్ట్ సింపుల్ అబ్బా, టెన్ పర్సెంట్ ప్రోమో అంటే ఎపిసోడ్ మాత్రం థౌజండ్ పర్సెంట్ ఉందని నేనైతే చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క సీను ట్విస్ట్ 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 అయితే వచ్చింది. అక్కడ పారిజాతం గారు అయితే ఇంట్లో వాళ్ళకి ఏమైనా జరిగితే నువ్వు ఎలా తట్టుకుంటావు అంటే ఇంట్లో వాళ్ళు జరిగితే జరగని మనం ఆ ఫ్యామిలీలో లేం కదా, ఏమైనా అయిపోయి మనకేమనేసి మన జ్యోత్స్న అయితే ఎంత కేర్లెస్గా మాట్లాడుతుందంటే పెంచిన అమ్మా నాన్నకి ఏమైనా ప్రమాదం ఉంది అనేసి అంటా ఉన్నా కానీ తాతగారి ప్రమాదం ఉంది అంటా ఉన్నా కానీ కనీసం ఒక్క కనికరం లేకుండా మాట్లాడడం మాత్రం అసలు నాకైతే జీర్ణించుకోబుద్ధి కాలేదు. అలాగే ఎపిసోడ్లో ఏం జరిగిందనేసి సింపుల్గా ఒక టూ క్విక్ అయితే మాట్లాడుతున్నాం. ఎపిసోడ్లో ఏం జరగలేదు అబ్బా, శ్రీధర్ గారి ఫ్యామిలీని జస్ట్ వాళ్ళు ఎపిసోడ్ కోసం అనేసి ఒక రోజు ఎపిసోడ్ సాగదీయాలనేసి సాగదీయాలి అనేసి వాళ్ళు శ్రీధర్ గారు అయితే అక్కడికి అన్ అన్వాంటెడ్గా రావడం, అన్వాంటెడ్గా వచ్చిన తర్వాత శ్రీధర్ గారి ఫ్యామిలీని పోయేసి వీళ్ళు అడుక్కోవడం, అడుక్కొని అంటే రాండి అని చెప్పడం. ఇక్కడ ఒకే ఒక మంచి పాదం ఏమైనా జరిగిందంటే ఈ పాయింట్లో కాశీ అలాగే స్వప్న మధ్య విభేదాలు ఉన్నాయి, అంటే వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవు అనేసి మన కార్తీక్ అయితే తెలిసింది. వాళ్ళిద్దరి మధ్య మాటలు లేకపోయేసరికి మన కాశీకి అయితే మన కార్తీక్ అయితే జాబ్ ఇస్తాడు. అది సెకండరీ, అది ఆడికి అయిపోయింది అనుకోండి, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మన శ్రీధర్ గారి ఫ్యామిలీ హోల్ ఫ్యామిలీ అయితే వస్తామనేసి అన్నారు. వస్తామన్న తర్వాత ఇక్కడ మన మన జోష్నాకి అయితే వార్నింగ్ అయితే ఇచ్చాడు, ఇన్ కేస్ నువ్వు కానీ ఈ హోమం కానీ జరగకూడదు అని చూసావంటే మాత్రం నీకు బాగుండదు, ఒకసారి మంచిగా ఆలోచించు అనేసి అయితే మన కార్తీక్ అయితే వార్నింగ్ అయితే ఇచ్చాడు జోష్నాకి. వార్నింగ్ ఇస్తే మీరు ప్రోమో చూసినా మీకు అర్థమైంది. అక్కడ వార్నింగ్ ఇస్తే అంటే నేను వారసురాలు కదా, నాకు మంచి, నువ్వు వారసురాలు కదా, నీకే మంచి జరుగుతుంది అన్నారు హోమం జరిగితే అనేసి మన కార్తీక్ అయితే చెప్పాడు. అక్కడ జోష్న నేను వారసురాలు కాదా, నేను వారసురాలు కాదా, నేను సు సుమిత్ర దశరథ కూతురు వా కాదా అనేసి అంటా ఉంటే నువ్వే చెప్తా ఉండవు నీ నోటి నుంచి అనేసి జ్యోత్స్న తడబాటులో ఎవరికైనా సరే టెన్షన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ తడబాటు వచ్చేస్తుంది. ఆ తడబాటులో అయితే జ్యోత్స్న అయితే చెప్పేసి ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోతే మళ్ళీ నువ్వు కాదా అనేసి అనే కొందుకు నేను శివనారాయణ గారి మనవరాలని, ఏకైక మనవరాలని అనేసి మన జ్యోత్స్న అయితే కవరింగ్ అయితే చేసుకుంది. కవరింగ్ చేసుకున్నా పర్లేదు. అది అయిపోయిన తర్వాత మన పారిజాతం గారు అయితే పారిజాతం గారు జ్యోత్స్న డిస్కషన్ అయితే చేసుకుంటున్నారు. ఇన్ కేసు ఈ ఎక్కడైతే ఈ ప్రమాదం జరగబోతుందో ఆ ప్రమాదంలో మనం అయితే లేము. అలాగే గుడ్ విషయం అంటే మంచి విషయం జరగబోతుందో ఆ మంచి విషయంలో కూడా మనం లేము కాబట్టి ఈ ఫ్యామిలీ ఎలాగైనా వెళ్ళిపోని నాకు ప్రాబ్లం లేదు, ఈ ఫ్యామిలీ ఏమైనా అయిపోని నాకు ప్రాబ్లం లేదు, ఆ హోమం అయితే సవ్యంగా జరగకూడదు అనేసి మన జ్యోత్స్న అలాగే పారిజాతం గారు అయితే గట్టి కంకణం కట్టుకున్నారు. పారిజాతం గారు కొంచెం పాజిటివ్గా ఆలోచించిన, ఎందుకంటే వాళ్ళ భర్త కూడా డేంజర్లో ఉన్నాడు, అలాగే పారిజాతం గారు కూడా ఆ ఇంటి మనిషే కాబట్టి పారిజాతం గారు కూడా డేంజర్లో ఉంటారని నేనైతే అనుకుంటాను. కానీ అక్కడ పారిజాతం గారు భయపడతా ఉన్నా కానీ మన జ్యోత్స్న నువ్వు నేర్పించిన విద్య నీపైన ప్రయోగిస్తా ప్రయోగిస్తానా అనేసి హింట్ ఇచ్చినా కానీ అక్కడ మన పారిజాతం గారు అయితే కనుక్కోలేకపోయారు. ఎంత తెలుగున్నా సరే, ఎంత పెద్ద మేధావైనా సరే ఎప్పుడో ఒకసారి పప్పులో కాలేస్తారు కాబట్టి జ్యోత్స్న కూడా ఏదో ఒక రోజు పప్పులో కాలేసి మన కార్తీక్కి అలాగే ఇంటి ముందర హోల్ ఫ్యామిలీకి అయితే దొరుకుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ కళ్ళలో కనపడి మన కాంచన గారు అమ్మగారు ఏం చెప్పారంటే నేను మళ్ళీ వస్తాను అంటే, మళ్ళీ వస్తా అంటారంటే ఖచ్చితంగా ఏదో విధ్వంసం అయితే జరగబోతుంది. అలాగే వారసులకు మంచి జరిగే విషయం ఏదైనా ఉందంటే మాత్రం ఖచ్చితంగా దీప ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ అయితే వెరీ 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 హైగా ఉన్నాయి. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుందాం. Thank you so much, love you all, bye bye.